ఈరోజు సాయంత్రం సభ అయిన తర్వాత కేసీఆర్ గారు ఏం చెప్తున్నారు, ఏం చెప్పబోతున్నారు పూర్తి వివరాలు తెలుస్తాయి. 15 నెలల కాలంలో ప్రజలు పడుతున్న గోసం చూసిన కేసీఆర్ గారు, మేము చెప్పినాం కేసీఆర్ గారు బయటకు వచ్చిన తర్వాత తట్టుకోలేరని చెప్పినాం. ఇవాళ కేసీఆర్ గారు బయటకు వస్తామంటే నానా యాగి చేస్తున్నారు, నానా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. లేని కాంట్రవర్సీని సృష్టించకుండా కేసీఆర్ గారిని ప్రజలను మభ్యపెట్టే విధంగా మళ్ళీ ఏదేదో మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ సభ అయితే నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ నెలాఖరికే ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అంటాడు. ఇన్ని రోజులు గుర్తుకు రాలేదు ఇందిరమ్మ ఇల్లు. సభ కాబట్టి జనం పోవద్దు అని ఆపుతున్నారు. కానీ మీరు 100 రకాలుగా 100 యాగిలు చేసినా కూడా ఏం చేసినా కూడా తప్పకుండా కూడా జనం వస్తారు. ఈ సాయంత్రం సభ గ్రాండ్ సక్సెస్ అవుతుంది. ఈ సభ తర్వాత కేసీఆర్ గారు మాట్లాడిన మాట ఆ ప్రజలకు భరోసాగా ఉండబోతోంది. తప్పకుండా కూడా కేసీఆర్ గారు ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా మాట్లాడతారు. గతంలో ఏది చేసినా కూడా ఒక నమ్మకంగా కేసీఆర్ గారు చేసే ప్రతి పని కూడా ఆయన ఒక మాట ఇచ్చినది శిలాశాసనం. ఆ మాటను కట్టుబడి కేసీఆర్ గారు నడుచుకుంటారు కాబట్టి ప్రజల్లో కూడా ఇవాళ ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు, కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు, కేసీఆర్ గారు ఏం మాట్లాడితే ఏం వినాలి, ఏం చేయాలి, మేము మమ్మల్ని మేము చేతులారా నాశనం చేసుకున్నాం కాబట్టి మరి ఏ విధంగా కాపాడుకోవాలి, ఈ మూడు సంవత్సరాల కాలం ఏ విధంగా గడుస్తుంది, 100% 3 సంవత్సరాల కాలం ఏ విధంగా గడుస్తుంది అని ప్రజలు అనుకుంటా ఉన్నారు.
అంటే ప్రజలకు ఆ సిచ్యువేషన్ కనిపిస్తుందా? రైట్.
ఇవాళ 15 నెలల కాలంలో గింత మాకు అరిగోస పెడతా ఉంటే ఈ 3 సంవత్సరాల కాలం ఏ విధంగా గడుస్తుందని ప్రజలు చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. కాబట్టి ప్రజలు తండోపతండాలుగా సాయంత్రం వరకు వరంగల్ చేరుకుంటారు. బ్రహ్మాండంగా ఈ సభ సక్సెస్ అవుతుంది. ఆ తర్వాత కేసీఆర్ గారు మాట్లాడిన తర్వాత నేను అనుకుంటా రేవంత్ రెడ్డి కానీ వారి క్యాబినెట్ కానీ పూర్తిగా ప్రతి ఒక్కరు ఒక హాస్పిటల్ దారి చూసుకోవాలి. నిమ్స్ నుండి ఎయిమ్స్ వరకు అన్ని హాస్పిటల్ దారి చూసుకోవాలి కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు వారి క్యాబినెట్. ఎందుకంటే ఈ జనాన్ని చూసిన తర్వాత కేసీఆర్ మాటల తర్వాత వాళ్ళు తట్టుకోలేరు ఈ మాటలను, కేసీఆర్ గారి మాటలను తట్టుకోలేరు. కేసీఆర్ గారు ఏం చేయబోతున్నారో భవిష్యత్ కార్యాచరణ కూడా రేపు ఇస్తారు కాబట్టి, ఎందుకంటే పోరు ఆగదు ఇక. ఈ 3 సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా పోరు ఉంటుంది, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అని ఉండదు.
కానీ ఇక్కడ ఒక చిన్న అంశం ఇక Congress వాళ్ళకు ఆరోపిస్తూ ఉన్నారు. ఏంటిది? కేసీఆర్ గారు 1.5 ఇయర్ అవుతా ఉన్నది Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫామ్ హౌస్కి పరిమితం అయిపోయింది కేసీఆర్ గారు అన్నట్టు కూడా ఆరోపిస్తూ ఉన్నారు. ఈ సభ తర్వాత కూడా కేసీఆర్ గారు మళ్ళీ ఫామ్ హౌస్కే పరిమితం అవ్వబోతున్నాడు అంటే
పాలకుర్తి సభలో అనుకుంటా నేను, ఎలక్షన్లకు ముందు కేసీఆర్ గారు ఒక మాట చెప్పింది, మీరు కనుక నన్ను ఆశీర్వదిస్తే నేను సేవ చేస్తా, మీరు కనుక ఆశీర్వదించకపోతే నేను రెస్ట్ తీసుకుంటా అని చెప్పింది. చెప్పిన మాట రెస్ట్ తీసుకున్నారు. కానీ జనం ఆగమవుతా ఉంటే కేసీఆర్ గారు తట్టుకోలేక ఈరోజు బయటికి వస్తా ఉన్నారు. 24 వసంతాలు పూర్తి చేసుకుని 20 సంవత్సరాలు అడుగుతున్న శుభ సందర్భంలో తప్పకుండా కేసీఆర్ గారు ప్రజలకు దిశాదశ చూపెట్టబోతా ఉన్నారు.
రైట్. ఇక్కడ ఒక వర్గ పోరు జరుగుతుంది అన్నట్టు కూడా ఆరోపిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా ఫ్లెక్సీలలో హరీష్ రావు ఫోటో, కవిత ఫోటో ఎక్కడ కనిపించినటువంటి పరిస్థితి. ఎలా చూడబోతుంది వర్గ పోరు ఎక్కడన్నా కనిపిస్తా ఉన్నదా అంటే బీఆర్ఎస్ పార్టీలో?
బీఆర్ఎస్ పార్టీ రథసారథిగా కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ గారు, ఆ విధంగా నడుస్తున్నది తప్ప ఇక్కడ ఎక్కడ వర్గపోరు లేదు. ఎక్కడ కూడా అదంతా సృష్టిస్తున్నారు. వాస్తవం చెప్పాలంటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాకు ఎవ్వరు వేరు కాదు, అందరు కూడా సమానే మాకు. కాకపోతే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ గారు ఉన్నారు కాబట్టి వారు కేటీఆర్ గారి ఫోటోలను, కేసీఆర్ గారు రథసారథి కాబట్టి పార్టీకి ఆ విధంగా ఉన్నది తప్ప ఎక్కడ కూడా వర్గపోరు లేదు.
రైట్.
ఇదంతా సృష్టిస్తున్నారు Congress పార్టీ వాళ్ళు. Congress పార్టీ వాళ్ళ సృష్టి ఇది. ఇవాళ ఏదో వర్గపోరు నడుస్తున్నది, వాళ్ళు ఆగమవుతున్నారు. హరీష్ రావు ఎటో పోతా ఉన్నాడు, హరీష్ అన్న ఎక్కడికి పోడు. హరీష్ అన్న కూడా పార్టీలో కేటీఆర్ గారి ప్రకారం సమానంగానే వారు పనిచేస్తా ఉన్నారు. ఈ రోజే నిన్న వచ్చి హరీష్ అన్న సభ కూడా సభాస్థలి కూడా ప్రశ్నించిపోయాడు.
కాళేశ్వరం ప్రాజెక్టు డ్యామేజ్ అయిపోయింది, Congress అధికారం వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు నిందలు వేసింది వాస్తవానికి, కానీ కొన్ని పిల్లర్స్ కుంగిపోయినట్టు కూడా మనం చూసినాం. అంటే ఇక్కడ నేషనల్ సేఫ్టీ డ్యామ్ అథారిటీ కూడా ఒకటి ప్రకటన చేసింది, ఒక లెటర్ పంపించింది. అంటే ఈ కేసీఆర్ వల్లనే కుంగిపోయింది, కేసీఆర్ ఈ సభతోటి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పబోతున్నాడా అంటే
చెప్పండి, కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఒక మంచి కార్యక్రమాన్ని కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి రైతులకు అండగా నిలబడాలని కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించిండు. అక్కడ కుంగిపోయినప్పుడు కనుక దానికి అప్పుడే మైనర్ రిపేర్స్ ఉన్నప్పుడు మైనర్ రిపేర్ చేస్తే బాగుండేది. కానీ రేవంత్ రెడ్డి గారు అక్కడ పంపింగ్ చేయకుండా, ఆ రిపేర్ చేయకుండా ఇవాళ దాన్ని పూర్తిగా కూడా శిథిలావస్థకు వచ్చేటట్టు చేసింది రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రధానికే క్షమాపణ చెప్పాలి. ఇవాళ ఏదైతే సేఫ్టీ అథారిటీ లెటర్స్ వచ్చినాయో దానికి సమాధానం కూడా ఉంటుంది. ఇంజనీర్ కేసీఆర్ గారే దాన్ని నిర్మించలేదు, చాలామంది ఇంజనీర్లలో పాల్గొని అది ఒక చరిత్రను సృష్టించే కాళేశ్వరం ప్రాజెక్టు. అట్టి ప్రాజెక్టు మీద అబండాలు వేయడం అనేది సిగ్గుచేటు.
బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఒక్క అంశంలో ప్రతి ఒక్క పథకాల్లో అడ్డుపడతలేదా అన్న అభివృద్ధి కోసం? అంటే తెలంగాణ అంటే ఏదైతే Congress పార్టీ చేస్తున్న అభివృద్ధి గురించి అడ్డుపడతలేదా అన్న?
అంటే మేము ఏమంటున్నాం, ఇచ్చిన 6 గ్యారెంటీలు పూర్తి చేయండి అని చెప్తున్నాం. 6 గ్యారెంటీలలో ఏమున్నదండి?
అదే 6 గ్యారంటీ విషయంలో అడ్డుపడతలేదా అంటున్నా.
ఎక్కడ అడ్డుపడుతున్నాం?
లగచర్ల ఘటనల విషయంలో కూడా
దేని కొరకు లగచర్ల కట్టిన లగచర్లు ఏం చేసిళ్ళు?
రైట్.
లగచర్లలో దళిత బిడ్డలను, గిరిజన బిడ్డలను బేడీలేసి జైలుకు పట్టుకుపోయిళ్ళు. రాత్రిపూట పోలీసు వాళ్ళు వచ్చి ఆడవాళ్ళు
అక్కడ నుండి మొదలు పెట్టుకుంటే, ఒక నిమిషం, అక్కడ నుండి మొదలు పెట్టుకుంటే లగచర్ల విషయం కావచ్చు, హెచ్సి సంబంధించిన విషయంలో కావచ్చు, మూసీ కావచ్చు, హైడ్రా విషయంలో కావచ్చు, ఇవన్నీ అడ్డుపడుతున్నారు అన్నట్టు కూడా వాళ్ళు స్పష్టంగా చెప్తా ఉన్నారు కదా.
ఏదైతే తప్పు చేస్తామో తప్పు చేసినప్పుడల్లా కేటీఆర్ గారు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ అడ్డుపడుతూనే ఉంటుంది.
రైట్.
హెచ్సియు భూములను స్వాధీనం చేసుకొని ఏదో 10,000 కోట్ల రూపాయలకు అమ్ముకుందామని చూస్తే దానికి అడ్డుపడ్డాడు. లగచర్లలో వద్దు, వాళ్ళు అక్కడ జనము లోకల్ పీపుల్ వద్దు మొర్రు అంటా చేస్తా చేస్తా అని అక్కడికి పోయినందుకు అడ్డుపడ్డాడు. ఇంకా అదేవిధంగా హైడ్రా ఏం చేసిందండి? ఎంతమంది ఏడ్చిల్లండి? ఈరోజు కన్నీ అంటే రక్తపు కన్నీరు కాల్చిల్లండి ప్రజలు. బీద బడుగు బలహీన వర్గాలు వాళ్ళు కట్టించిన ఇందిరమ్మ ఇల్లు కూడా కూలగొట్టే ప్రయత్నం చేసిండు. అలాంటప్పుడు అడ్డుకోకపోతే ఏం చేస్తారు? ప్రజలకు అండగా నిలబడ్డారు తప్ప అడ్డుకోవడం అంటే మీరు మంచి చేస్తా అంటే మీరు 4,000 పింఛన్ ఇవ్వండి మేము అడ్డుకోం, మీరు తులం బంగారం ఇవ్వండి మేము అడ్డుకోం, మీరు ఏ విధంగానైతే చెప్పిలో ఆడపిల్లలు స్కూటీలు ఇస్తామని చెప్పి అది అడ్డుకోం, 2500 మహిళలకు ఇస్తా అన్నారు అది ఇవ్వండి అడ్డుకోం. ఎందుకు అడ్డుకోవడం? కేటీఆర్ గారు కోరుకునేది అది కదా, అన్ని కూడా చెప్పిన హామీలన్నీ కూడా అమలు చేయమని చెప్తున్నారు కదా.
చెప్తా ఉంటే ఆ కార్యక్రమాలు చేయకుండా సన్న బియ్యం ప్రారంభించినాం, అది చేసినాం, ఇది చేసినాం, అడ్డుకుంటారు మమ్మల్ని అది అని ఇది మొత్తం దాగుడు మొత్తాలు ఆటలాడుతున్నారు రేవంత్ రెడ్డి. ఈ సభ ఈ రోజు తర్వాత మాత్రం 100% ప్రతి దానికి కూడా సమాధానం దొరుకుతుంది. ప్రజలు కూడా సంతోషం వెలిబుస్తారు.
కానీ 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు అక్రమ అరెస్టులు, దాడులు ఇవన్నీ జరిగిన పరిస్థితి. వాళ్ళు కూడా ఒక బుక్ మెయింటైన్ చేసుకున్నారు కదా, చర్యకు ప్రతిచర్య జరుగుతుంది అన్నట్టుగా మీకు అనిపిస్తా ఉన్నదా అన్న?
100కి 100% అంటే వాళ్ళు మేము ఎప్పుడు దాడులు చేయలేదండి, మేము ఎప్పుడు కూడా ఎవరిని హింసించలేదు, ఏం చేయలేదు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన, మేము మా నాయకుల దగ్గర పోయి ఫలానోడు మమ్మల్ని సతాయిస్తాడన్న, పార్టీకి బాగా అడ్డేస్తాడన్న, వాళ్ళు లోపలేయాలన్న అంటే అలాంటి కార్యక్రమాలు చేసేది లేదు అని చెప్పి మా నాయకులు కరాఖండిగా చెప్పారు. కానీ ఈ రోజు జరుగుతున్న కార్యక్రమాలు మాత్రం మేము పింక్ బుక్ 100% మెయింటైన్ చేస్తున్నాం. రాబోయేది ఎవరు అడ్డు 100% 100%
అదే యాక్షన్కు రియాక్షన్ ఉంటుంది. అదే కేసీఆర్ గారు దాని ఈ విషయంలో కూడా చెప్తా ఉన్నాడు కదా, మీరు పింక్ బుక్ మెయింటైన్ చేయండి.
100కు 100కు 100% జవాబిస్తాం.
ఓకే.
వాళ్ళు ప్రశ్నలు ఇస్తున్నారు కదా మాకు, అంటే లేని కేసులలో ఇరికించి కార్యకర్తలను నాయకులను ఇబ్బంది పెడతా ఉన్నారు కదా. ఈ 3 సంవత్సరాలు వాళ్ళు ఏం చేసినా కూడా ఉపయోగపడతాం. ఎవరి కొరకు అంటే తెలంగాణ ప్రజానికం కొరకు, ఎవరి కొరకు అంటే మా బాపు కేసీఆర్ కొరకు. మా బాపు కేసీఆర్ పరిపాలన మళ్ళీ చూడాల్సిన అవసరం ఉంది కాబట్టి వారి కొరకు సైలెంట్గా ఉంటాం. కానీ రివెంజ్ ఏ తీరులో ఉంటుంది అంటే వాళ్ళు ఊహించలేరు. వాళ్ళు ఏం చేస్తలేరు ఇప్పుడు, వాళ్ళు ఊహించలేరు.
రైట్. మీరు పరిపాలన బాగాలేదు, 1.5 year పరిపాలన Congress ప్రభుత్వం బాగాలేదని మీరు ఆరోపిస్తా ఉన్నారు కదా, ఎక్కడ కనిపించిందన్నా? అంటే పరిపాలన బాగాలేదు అన్నట్టుగా ఎక్కడ కనిపించింది మీకు?
ఏం చేసింది పరిపాలన? పరిపాలన జరిగింది అసలు? సంవత్సరంన్నర కాలం అసలు పరిపాలన జరిగిందా? పరిపాలన చేసిన వాళ్ళు ఏం పరిపాలన చేసిన వాళ్ళు?
మీ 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 బీఆర్ఎస్ పార్టీ నుండి పోయిన వాళ్ళే 10 అంటే 1.5 year పాలన బరాబర్ కరెక్ట్గా అందిస్తున్నాము, పరిపాలన కరెక్ట్ సాగుతుంది అన్నట్టు కూడా చెప్తా ఉన్నారు కదా.
రేపు కనుక కేసీఆర్ బాపు తలుపులు తెరిస్తే పొయ్యిలు పొయ్యిలు అంటారు కదా, పొయ్యిలు వాళ్ళందరూ కూడా రానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళందరూ కూడా లైన్ కడతా ఉన్నారు. మరి మా దగ్గర వరంగల్ జిల్లాలో కార్పొరేటర్లు వేలు మేము వస్తాం వస్తాం మా నాయకులతో సంప్రదింపులు చేస్తున్నారు. కానీ కేసీఆర్ గారు ఒప్పుకుంటలేరు. ఆయారాం గయారాం మా పార్టీకి వద్దు, ఇప్పుడు ఎవరైతే కష్టపడుతున్నారో పార్టీ కొరకు వాళ్ళే మాకు నాయకులు, వాళ్ళే మాకు రేపు శ్రీరామ రక్ష అని కేసీఆర్ గారు అంటా ఉన్నారు. ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష కేసీఆర్ అయితే ఈ పార్టీకి కరడు కట్టిన తీవ్రవాదులు లాంటి మా సైనికులే శ్రీరామ రక్ష.
అక్రమ అరెస్టులు, కేసులు, దాడులు ఇవన్నీ అనుభవించిన వాళ్ళు ఉద్యమంలో ఉద్యమకారులు ఎందుకు గుర్తిస్తలేరు అన్న కూడా పాయింట్.
చెప్పండి, ఏ ఉద్యమకారుని గుర్తించలేదు కేసీఆర్ గారు?
బీఆర్ఎస్ పార్టీలో ఉద్యమకారులు గుర్తించిల్లా మీరు?
కేసీఆర్ గారు ఒక మాట అన్నారు. ఏమని అన్నారు? ఉద్యమ పార్టీగా 14 సంవత్సరాలు మనం ఉద్యమం చేసినాం. 2014లో మన పార్టీ రాజకీయ పార్టీగా మారిందని చెప్పి, రాజకీయ పార్టీగా మారినప్పుడు వివిధ పార్టీల నుండి ప్రజలను నాయకులను చేర్పించుకోవాలి, వాళ్ళకు ఇచ్చే ప్రయారిటీ వాళ్ళకి ఇవ్వాలి. అలా అని ఉద్యమ నాయకులు ఎక్కడ కూడా పక్కన పెట్టలేదు. మా దగ్గర మరపల్లె అని ఉంటాడు ఉద్యమకారుడు, 2001 బ్యాచ్, ఆయనకు టికెట్ ఇచ్చినాం. మా దగ్గర దామోదర్ యాదవ్ అని ఉంటాడు, ఆయనకు టికెట్ ఇచ్చినాం. ఉండాలా? ఎక్కడ కూడా ఉద్యమకారులు పక్కన పెట్టలేదు. సిద్ధం రాజని ఉంటాడు, టికెట్ ఇచ్చినాం. ఉండాలా? ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు కార్పొరేటర్లు ఎక్కడ పక్కన పెట్టి ఉద్యమ నాయకులను?
రైట్. ఇదొక అంశం. అయితే 28 లక్షల మందికి పైచిలకు ఉన్న వాళ్ళకి రైతులకు రుణమాఫీ చేసినాం అన్నట్టు కూడా ఒకటి ఆరోపిస్తా ఉన్నారు Congress నాయకులు. సో ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు మీరు? జనాల్లో నిజంగా గ్రౌండ్ వరకు వెళ్ళిందా రుణమాఫీ రైతులకి అయింది అన్నట్టు కూడా మీకు ఎక్కడ కనిపిస్తుందా ఆ దాఖలాలు?
రుణమాఫీ అసలు జరగలేదు, జరిగిందని చెప్పి రేవంత్ రెడ్డి పదే పదే బార్ బార్ మాట్లాడుతున్నాడు, ప్రతిసారి మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళ రెవెన్యూ, వాళ్ళ వ్యవసాయ శాఖ మంత్రి జరగలేదని చెప్తాడు, వాళ్ళ ఫైనాన్స్ మినిస్టర్ మొత్తం కాలేదు ఇంకా మిగిలి ఉందని చెప్తారు. వాళ్ళలో వాళ్ళకి మాటలకే పొందడం లేదు, వాళ్ళలో వాళ్ళకి క్లారిటీ లేదు. ఎక్కడ చేసిన వాళ్ళు రుణమాఫీ? ఎప్పుడు స్టార్టింగ్ ఎంత అన్నాడు? 40,000 కోట్ల రూపాయలు కనుక రుణమాఫీ మేము చేస్తే ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే బ్రహ్మాండంగా రుణమాఫీ చేయొచ్చు అన్నాడు. మరి ఎందుకు చేయలేదు 40,000 కోట్లు? 28 కోట్లు చేసినా, 28,000 కోట్లు చేసినా అని చెప్తున్నాడు. మిగతా ఏ పైసలు మిగతా ఎక్కడ పోయినాయి? అవి కూడా కంప్లీట్ కాలేదని చెప్పి 12,000 కోట్లు అయినాయని చెప్పి భట్టి విక్రమార్క అన్నాడు. మరి ఏది నిజం? భట్టి విక్రమార్క నిజమా, రేవంత్ రెడ్డి నిజమా, తుమ్మల నాగేశ్వరరావు నిజమా? ఏది నిజం?
జనాలు ఎస్ఎల్బిసి సంబంధించిన విషయంలో జనాలు చచ్చిపోతా ఉంటే నాతోటి మాట్లాడడానికి ఏం భయం అనిపిస్తా ఉన్నది అన్నట్టు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఒకటి డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి హరీష్ రావు గారు. సో ఎందుకు ఒక సంఘటన జరిగినప్పుడు ఎస్ఎల్బిసి విషయంలో అంటే ఒక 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 అంటే హైప్ క్రియేట్ చేయడానికే ఎస్ఎల్బిసి విషయంలో కూడా ఒకటి క్రియేటివిటీ చేసి అన్నట్టు కూడా కనిపిస్తుంది. అంటే ఆ అంశము పరిధి దాటినప్పుడు ఒక మాట, పరిధిలో ఉన్నప్పుడు ఒక మాట. ఇప్పుడు దాని గురించి ఎందుకు మాట్లాడతలేరంటే
ఇప్పుడు ఎస్ఎల్బిసి కంప్లీట్ చేసుకోవాలంటే కేసీఆర్ గారు చెప్పునా, అది చాలా డేంజర్ జోన్లో ఉన్నది అని చెప్పి అధికారులు నివేదిక ఇచ్చిన కారణంగా ఎస్ఎల్బిసి ప్రాజెక్టులకి ఎంతవరకు చేయాలో అంతవరకు చేసి ఆగిండు.
రైట్.
ఆ తర్వాత వచ్చి లేదు లేదు నాకు మొత్తం తెలుసు, నాకు అన్నీ తెలుసు, నేను తుర్రం ఖాను, నేను బడా బాద్షా ఖాన్ అని చెప్పి రేవంత్ రెడ్డి స్టార్ట్ చేసిండు. 8 మంది ప్రాణాలు అసలు వాసిల్లు. మరి వాళ్ళకి ఇంతవరకు దిక్కెక్కడిది? 2 శవాలను గుర్తించింది, మిగతా శవాలు మరి కుటుంబీకులు ఏం చెప్తారు కావచ్చు, వాళ్ళ ఎంత ఏడుస్తున్నారు కావచ్చు, వాళ్ళకి అన్నిటి రోజున అయింది. దానికి కనీసం వాళ్ళ కుటుంబాలు పరామర్శించిన
అప్పుడు మాట్లాడిన వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు ఎందుకు ప్రస్తావిస్తలేరు అంటున్నాను.
మాట్లాడుతున్నారు. టైం సభ బిజీలో దాదాపుగా 2 మంత్స్గా, ఎందుకంటే మేము ప్రతిసారి సభ చేసినప్పుడు మా భరాసా శ్రేణులతో సభ చేసినాం. కానీ ఈ రోజు ఈ సభకు భరాసా శ్రేణులతో పాటుగా సామాన్య ప్రజానీకం కూడా రాబోతా ఉన్నారు. కాబట్టి ఆ దాంట్లో బిజీ ఉండి మాట్లాడలేకపోవచ్చు. 100% మాట్లాడదు. ఎందుకు మాట్లాడదు? ఏ విషయాన్ని కూడా వదిలిపెట్టేది లేదని కేటీఆర్ గారు బార్ బార్ చెప్తున్నారు. ఏ విషయాన్ని కూడా వదిలిపెట్టేది.
ఎలక్షన్ ముందు కూడా జనాలు భారీ ఎత్తున మీతోటి రావడానికి సిద్ధపడిన వాళ్ళు మీకు ఇంటికి పంపించాల్సిన పరిస్థితి ఎందుకు అనిపించింది అంటే
ప్రజలు మా వైపున ఉన్నారు. కొంతమంది నాయకుల వల్ల, నేను గతంలో కూడా చెప్పిన, కొంతమంది నాయకుల వల్ల, వాళ్ళ చేష్టల వల్ల, వాళ్ళ అహంకార పూరిత విధానాల వల్ల ఓడిపోయింది టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. కానీ ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వాన్ని ఎప్పుడు ప్రజలు వద్దం లేదు. లోకల్గా నాయకులు చేసిన తప్పులకు మేము ఇలా పశ్చాత్తాపడుతున్నాం. లోకల్గా ఉన్న నాయకులను ఇవాళ తప్పు చేసిల్లో, అహంకార పూరితంగా వ్యవహరించిలో వాళ్ళకి టికెట్లు కనుక ఇవ్వకుండా 25-30 సీట్లు మార్చి ఉంటే ఈ రోజు కూడా భరోసా అధికారంలో ఉండేది. అంతే తప్ప కేసీఆర్ గారిని ఏ రోజు కూడా ప్రజలు వద్దు అనుకోలేదు. కేసీఆర్ గారి సభ అంటే వినాలి, సార్ ఏం మాట్లాడుతున్నారని ఆతృత అని ప్రజల్లో ఉంటుంది. కేసీఆర్ గారు గతంలో సభలకు వచ్చారు, కానీ లోకల్గా వచ్చేసరికి ఒక మా ఎమ్మెల్యే ఓడిపోతాడు, గవర్నమెంట్ వస్తుంది అనుకున్నట్టు ఆ విధంగా ఆలోచించుకొని చైన్ బై చైన్ ఆ విధంగా ప్రభుత్వం పోయింది తప్ప ఎక్కడ కూడా ప్రజలు మాత్రం కేసీఆర్ గారిని
అంటే దీన్ని బట్టి చూస్తే స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు భయపడుతున్నారు అన్నట్టు.
భరాసా విజయ డంకా అంతే కదా. ఇవాళ సర్పంచ్ ఎన్నికలు ఎన్ని రోజులు అయిపోయింది, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఎన్ని రోజులు అయితే అయిపోయింది, ఇవాళ కార్పొరేషన్లు ఎన్నికలు అయిపోయినాయి.
అవును.
చేస్తున్నాడా?
చేస్తున్నాడా? 42% బీసీలకు కేటాయించిన చేస్తా అన్నాడు, రిజర్వేషన్ పాస్ చేసి పంపించిండు, చేస్తున్నాడా? రిజర్వేషన్ పాస్ చేయించుకోవాలి కదా. మోడీతో మంచి సంబంధాలు ఉన్నాయి నాకు, రాష్ట్రానికి కేంద్రానికి మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి, మా బడే బాయ్ అని బల్లా గుద్ది చెప్పిండు కదా అసెంబ్లీలో. మరి బడే బాయ్ దగ్గర పోయి ఒప్పించి 42% రిజర్వేషన్ ఓకే చేయించాలి కదా. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కదా, లోకల్ బాడీస్ లేక ఎలక్షన్ చేయించాలి కదా. ఎందుకు చేస్తలేడు? భయపడుతున్నాడు. దీనికి కారణం భయమే, భయమే, భయమే. ఇవాళ భరాసాన్ని చూస్తే లాగులు తడుస్తున్నాయి, Congress పార్టీ నాయకులే లాగులు తడుస్తున్నాయి గ్రామ స్థాయి నుండి ఏఐసిసి వరకు. అందుకే కదా ఈ రోజు టోటల్ గా కూడా భరాసాకు ప్రజలను దూరం చేసే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఈ సభాస్థలి కొరకు రైతులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మా సారు కేసీఆర్ ఇక్కడే సభ జరపాలని రైతులు ఆ భూములు ఇస్తే దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు, రైతులను బదనాలు చేస్తున్నారు, రైతులను అవమానించినట్టు కాదా? ఇవాళ రైతులను అవమానిస్తలేరు వాళ్ళు. రైతులు ఖుద్దుగా వచ్చి సభాస్థలి ఇస్తే, స్థలం ఇస్తే వాళ్ళ రైతుల మీద మాట్లాడితే రైతులను అవమానించినట్టు కాదా?